ఓం శాంతి. 24-11-2024 అవ్యక్త మురళి ఆధారంతో లక్ష్యము మరియు లక్షణాల సమానత ద్వారా తండ్రి సమానంగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను బాప్దాదా యొక్క విశేష వారిస్ ఆత్మను. నాకు బాప్దాదా నుంచి అనేక ఖజానాలు ప్రాప్తించాయి. నేను భాగ్యవాన్ ఆత్మను. ఏ స్వమానమైతే నాకు సంగమిగంలో ప్రాప్తించిందో దాన్ని మించిన గొప్ప స్వమానం మొత్తం కల్పంలో మరే ఆత్మకి కూడా ప్రాప్తించదు. నాకు నా స్వమానాల ప్రతి గొప్ప నష ఉంది. స్వమానాల మాలలోని ఒక్కొక్క మణిపూస యొక్క స్మృతితో నేను అలౌకికమైన నషాలో లవలీనమై ఉన్నాను. ఆ స్వమానాల స్థితిలో స్థితై ఉన్నాను. స్వయం ఆల్మైటీ అథారిటీ నుంచి ప్రాప్తించిన నా స్వమానాలను ఏ శక్తి కూడా కదిలించలేదు. నేను బాబా ప్రేమలో మగ్నమై ఉన్నాను. నేను జ్ఞానస్వరూపాన్ని, సంపూర్ణ నిశ్చయబుద్ధి ఆత్మను, శక్తిశాలి ఆత్మిక నశాలో సదా స్థితై ఉన్నాను.
స్వయం పరమాత్మనే నాకు చాలా ఉన్నతమైన లక్ష్యాన్నిచ్చారు. తండ్రి సమానంగా అయ్యే ఉన్నతమైన లక్ష్యాన్నిచ్చారు. సూక్ష్మతనంలో నా ఎదురుగా బాబా యొక్క సంపూర్ణ స్వరూపం ఉన్నది. బ్రహ్మ తండ్రి యొక్క కర్మాతీత అవస్థ, ఫరిష్తా అవస్థ నా ఎదురుగా ప్రకాశిస్తూ నాకు కనిపిస్తుంది. బాబా నాకు స్వమానపు తిలకాన్నిచ్చారు. తండ్రి సమానంగా అయ్యే లక్ష్యాన్నిచ్చారు. నేను నా సంపూర్ణ స్థితిని ఆహ్వానిస్తున్నాను. నా సంపూర్ణ స్థితిలో తండ్రి సమానంగా అయ్యే లక్షణాలు నాలో జాగృతవుతున్నాయి. నేను తండ్రి యొక్క ప్రేమలో లవలీనమై ఉన్నాను. ప్రేమ ఎలాంటి శ్రమను అనుభవం చేయనివ్వదు. నా దేహీ అభిమాని స్థితి న్యాచురల్ నేచర్గా అయ్యింది. నేను తండ్రి సమానంగా నిరహంకారిని. నాకు నా దేహబాన అహంకారము లేదు. ఇతరుల దేహంలో చిక్కుకునే అహంకారము లేదు. నేను తండ్రి సమాన సంపూర్ణ నిరాకారి, నిరహంకారి, నిర్వికారిని.
నా లక్ష్యము మరియు లక్షణాలు సమానమవుతున్నాయి. నా ప్రతి సంకల్పం శ్రేష్టమవుతూ ఉంది. నా మాటల్లో నిర్మలత మరియు నమ్రతగా ఉన్నాయి. నా కర్మల్లో సేవాభావం ఉంది. నా సంబంధ సంపర్కాల్లో సదా శుభభావన ఇమిడి ఉంది. నేను తండ్రి సమానమైన విశ్వ కళ్యాణకారి ఆత్మను, మాస్టర్ సర్వశక్తివాన్ను, సర్వ ఆత్మలకు శక్తులను అందచేస్తూ ఉన్నాను. అనేక మైక్ క్వాలిటీ ఆత్మలు బాబాను గుర్తించాయి. ఈశ్వర్య కార్యంలో తమ యోగదానాన్నిస్తున్నాయి. పరమాత్మ అందరి హృదయాలలో ప్రత్యక్షమైపోయారు. నేను బాబా రైట్ హ్యాండ్ను. తండ్రి సమానంగా అయ్యే లక్షణాలు నాలో వచ్చేసాయి. ఓం శాంతి శాంతి శాంతి.